గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇక కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే పునర్వసు నక్షత్రం 4వ పాదం వారు, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాల వారు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాల వారు కూడా కర్కాటక రాశిలోకి వస్తారు. పేరును బట్టి చూసుకునేటటువంటి వారు హి, హు, హే, హో, డా, డి, do, day, do ఈ అక్షరాల ద్వారా కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా కర్కాటక రాశి అవుతుంది. కాబట్టి కర్కాటక రాశిని చూసుకోండి. మీకు ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3గా కనపడుతోంది. అయితే ఈ సంవత్సరం గోచారగతులు చూసుకున్నట్లయితే కనుక లాభ వ్యయస్థానంలో గురుడు సంచరిస్తున్నాడు, భాగ్య అష్టమ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు, ద్వితీయ తృతీయ స్థానంలో కేతు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో శని సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా మీకు ఏ రకంగా ఉండబోతోంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా విద్యార్థులకి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా కనపడుతోంది. ఉత్తీర్ణతా శాతం బ్రహ్మాండంగా పెరుగుతుంది. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి చాలా చక్కని సమయం కాబట్టి ప్రయత్నం చేయండి. విదేశాల్లో చదువు పూర్తి చేసుకున్న విద్యార్థులందరికీ కూడా చక్కని ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. అక్కడ నిలకడ కనపడుతుంది. ఇక ఉద్యోగాలు చేసుకునే వారందరికీ కూడా ప్రమోషన్లు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి, ఇంక్రిమెంట్లు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. కొత్త ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారికి శుభవార్తలు వినపడతాయి ఈ సంవత్సరం. అలాగే గురుడు యొక్క ప్రభావంతో కూడా ఉద్యోగస్తులకి ప్రమోషన్లు పొందే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. గతంలో ఉండేటటువంటి సమస్యల నుంచి చాలా తొందరగా బయటపడతారు. నిరుద్యోగులకి శుభవార్తలు వింటారు. పర్మనెంట్ కాని వారు పర్మనెంట్లు ఉన్నాయి. ఇక వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్న తపన పెరుగుతుంది. వ్యాపారంలో మార్పులు తీసుకొస్తారు, అనుకూలంగా ఉంటుంది. అలాగే కళాకారులకి విశేషంగా అనుకూలంగా ఉండబోతోంది. అలాగే విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళ ప్రోగ్రామ్స్ ఇవ్వడం కానీ, అక్కడ తానాకు సంబంధించిన వాటిలో కానీ అనేక రకాల వాటిలో అవార్డులు, రివార్డులు పొందే అవకాశాలు బాగా కనపడుతున్నాయి ఈ సంవత్సరం. కాబట్టి చాలా అనుకూలంగా ఉంది. ఇంకా డాక్టర్లు, యాక్టర్లు, లాయర్లు వీళ్ళందరికీ కూడా కొత్త అవకాశాలు బాగా వస్తాయి. పరిస్థితులు అనుకూలిస్తాయి ఈ సంవత్సరం. అంచేత చాలా అనుకూలంగా కనపడుతుంది. ఇంకా వ్యవసాయదారులకి అనుకూలంగా కనపడుతుంది. ఎరుపు రంగుకు సంబంధించినటువంటి నేలల్లో పంటలు పండించే వారికి, ఎరుపు రంగు అంటే మిరపకాయల లాంటి పంటలు పండించే వారికి ఎక్కువ అనుకూలతలు, అవకాశాలు, లాభాలు ఉన్నాయి. అయితే రెండు పంటలకి దిగుబడులు బాగుంటాయి ఈ సంవత్సరం కాబట్టి ప్రయత్నం చేయండి. ఇక ప్రభుత్వం వైపు నుంచి కూడా రైతులకు చక్కని మద్దతు లభిస్తుంది, బాగుంటుంది. ఇక కుటుంబపరమైనటువంటి సమస్యలు పరిష్కారం అవ్వడం, కుటుంబంతో కలిపి ఆనందంగా గడపడంతో పాటుగా కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి, సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ పిల్లలకి ఎవరైనా యొక్క పెళ్ళిళ్ళు అవ్వకపోయినా, సంతానాలు కాకపోయినా ఈ సంవత్సరం శుభవార్తలు వింటారు. కుటుంబంతో కలిపి ఆనందంగా కాలం గడుపుతారు. సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి ఈ సంవత్సరం విశేషంగా ఐవీఎఫ్ ట్రీట్మెంట్లు చేయించిన వాళ్ళకి విశేషమైనటువంటి అనుకూలతలు కనపడుతున్నాయి. ట్రీట్మెంట్లు సక్సెస్ అవుతాయని చెప్పొచ్చు. అలాగే పిల్లల్లో కూడా చదువుకు సంబంధించి కానీ బ్రహ్మాండమైన పురోగతి కనపడుతోంది.
పిల్లల ఆరోగ్యం కూడా మీకు బ్రహ్మాండంగా బాగుపడుతుంది ఈ సంవత్సరం. అలాగే వివాహం కాని వారికి మంచి సంబంధాలు వచ్చే వివాహాలు అవుతాయి ఈ సంవత్సరం. ప్రేమికులకు కూడా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, ఇంట్లో ఒప్పుకోవడం కానీ జరుగుతుంది. అలాగే వైవాహిక జీవితంలో ఆనందదాయకము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సఖ్యత, విడిపోయిన భార్యాభర్తలు కలవడంతో పాటుగా విడిపోయినటువంటి బంధువులు కలుస్తారు. ఏదైనా ఆస్తి వివాదాలు ఉంటే కనుక పరిష్కారం చేసుకుంటారు. అలాగే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. చేసే ప్రతి పనిలోనూ కూడా చక్కని సక్సెస్ కనపడుతుంది ఈ సంవత్సరం. అలాగే రుణాలు చాలా శాతం తీరుస్తారు. అలాగే కొత్త రుణాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి, కోర్టు విజయాలు కనపడుతున్నాయి. అలాగే కొన్ని రకాల వాయిదాలు మీకు అనుకూలమైన వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయి. అంటే కొన్ని రకాల ఇరుక్కునే కేసులు ఉంటే వాయిదాలు పడతాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా జాగ్రత్తలు తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఈ సంవత్సరం ప్రయాణాల్లో జాగ్రత్త, ఎందుకంటే కాళ్ళు విరగడం, సర్జరీలు జరిగే అవకాశాలు ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మెట్లు ఎక్కేటప్పుడా, లేకపోతే వాటర్లోనా, లేకపోతే స్పీడ్గా వాహనాన్ని నడిపేటప్పుడా చాలా జాగ్రత్తగా ఉండాలి. గొంతు నుంచి బొడ్డు దాకా ఉండేటటువంటి సమస్యలు కూడా ఎక్కువ ఎదురవుతాయి. కాబట్టి ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి. ఇక విదేశాల ప్రయాణాలు చేసేవారికి మంచి అవకాశాలు కనపడుతున్నాయి. విదేశాల్లో చదువుకునే వారికి చాలా బాగుంది. విదేశాల్లో వ్యాపారాలు చేసేవారికి బాగుంది. కొత్తగా ఇల్లు కొనుగోలు చేసేవారికి మంచి అవకాశాలు వస్తాయి. ఇంటి నిర్మాణాలు ప్రారంభించేస్తే వారికి తొందరగా ఇల్లు పూర్తవుతాయి. వాహన యోగం కనపడుతుంది. నూతన వాహనాలు మార్చడం కానీ, వాహనాలు కొనడం కానీ, వాహనాల్లో మార్పులు కానీ అనుకూలిస్తుంది. చాలా అనుకూలత కనపడుతుంది. అయితే వాహన ప్రయాణాలు ఈ సంవత్సరం అందరూ జాగ్రత్తగా ఉండాలి. వ్యసన పరులకు ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్త. ఈ సంవత్సరం కొన్ని పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది మీకు. గురుడికి, శనికి, రాహువుకి, కేతువుకి, కుజుడికి జపాలు చేయించుకోవడము, లక్ష్మీ గణపతి హోమము, లక్ష్మీ కుబేర హోమము, మన్యసూక్త హోమము, చండీ హోమము చేయించుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీకు కలిసి వచ్చేటటువంటి సంఖ్య అదృష్ట సంఖ్య 2 ఈ సంవత్సరం. కలిసి వచ్చే వారాలు ఆదివారము, సోమవారము, అలాగే శుక్రవారము మీకు బాగా కలిసి వస్తుంది. కలిసి వచ్చేటటువంటి నెలలు సెప్టెంబరు, అక్టోబరు, జనవరి, ఫిబ్రవరి నెలలు మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ.